హలో ఫ్రెండ్స్, నిన్న నైట్ చావా మూవీ చూశాను. సినిమా చూసినప్పటి నుంచి నిజంగా నాకు నేనే అసలు సిగ్గుపడుతున్నాను. అంటే ఇన్నేళ్ల నుంచి అసలు ఛత్రపతి శివాజీ గారికి ఒక కొడుకున్నాడు, ఛత్రపతి సంభాజీ మహారాజ్, అతని గురించి నేను ఇన్ని రోజులు అసలు తెలుసుకోకుండా ఎలా ఉన్నాను అని చెప్పి, దీన్ని మనం తప్పు పట్టాల్సింది మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని. ఎంతసేపు మొఘల్స్ ఇన్నేళ్ళు పరిపాలించారు, ఆ గొప్ప పనులు చేశారు, ఈ గొప్ప పనులు చేశారని హిస్టరీ బుక్లలో అవే రాశారు. కానీ అసలు మన మన మట్టి కోసం, మన ప్రజల స్వతంత్రం కోసం, మనలో ఏదైతే బానిసలమన్న ఫీలింగ్ తొలగించి మనం మనకి మనం ఒకరికి గులాంలం కాము, మనము స్వతంత్రంగా బతకాలి అని ఒక ఆకాంక్షను నేర్పిన ఇటువంటి గొప్ప వీరుల గురించి మనం తెలుసుకోలేదు చూడు, దానికి నిజంగా సిగ్గుపడాలి. అసలు ఈ వీడియో నేను వచ్చేసి ఆ చావా మూవీ రివ్యూ ఇద్దామని కాదు, రివ్యూకి మించి అసలు చరిత్రలో ఏం జరిగింది అన్న ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడతాను. ఇప్పటికీ నేను కొందరు ఫ్రెండ్స్తో కానీ ఎవరైనా మామూలు జనరల్ డిస్కషన్ వచ్చినప్పుడు, అరే ఏముందిరా ఔరంగజేబుకి డిఫరెన్స్ ఏముంది, ఛత్రపతి శివాజీకి డిఫరెన్స్ ఏముంది, ఛత్రపతి సంభాజీ మహారాజ్కి డిఫరెన్స్ ఏముంది, అందరూ వాళ్ళ వాళ్ళ ఎంపైర్స్ గురించే కదా ఇంత కొట్లాడుకున్నది, ఇంత గొడవలు పడింది అని అంటారు. బేసిక్ డిఫరెన్స్ ఒకటి ఉన్నది. అక్కడ ఔరంగజేబు ఎంత నీచుడో ఛత్రపతి సంభాజీ మహారాజ్ వీళ్ళు ఎందుకు డిఫరెంట్ అంటే, అతను ఎవరైతే ఔరంగజేబు ఉన్నాడో తను ఎంతసేపు ఇండియా కన్నా ఎక్కువ ఇండియాని పరిపాలించాలి అని అనుకున్నాడే కానీ మనలో ఒక మనిషిగా ఎప్పుడు మెలగలేదన్నమాట. అతని ఐడియాలజీ ఎప్పుడు నేను టర్కీ నుంచి వచ్చాను, సో అవే ఆ రూల్స్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేద్దాము అన్న థాట్లోనే ఉన్నాడు. అందుకే ఆ లాస్ట్కి he was the last Mughal emperor. దాని తర్వాత ఎవరు పరిపాలించలేకపోయినారు అనమాట. సో అతను చేసిన పాపాలకి నెక్స్ట్ జనరేషన్లో ఎవరు వాళ్ళు కంటిన్యూ చేయలేకపోయారు ఇండియాని పరిపాలించడంలో. బట్ ఇక్కడ శివాజీ మహారాజు ఎంత గొప్ప వ్యక్తి అంటే తన యాభై ఏళ్ళ జీవితము మన ఇండియన్స్కి స్వతంత్రం, స్వరాజ్యం అన్న ఫీలింగ్ రావాలి అని చెప్పి పరితపించాడనమాట. దానికోసమే తను చనిపోయిన తర్వాత మరి అతని ఏవైతే ఐడియాలజీస్ ఉన్నాయో అతన్ని కంటిన్యూగా చేస్తూ సంభాజీ మహారాజ్ నిజంగా చిన్న వయసు ట్వంటీ త్రీ ఇయర్స్ శివాజీ మహారాజ్ చనిపోయినప్పుడు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు తన లైఫ్ అప్పుడు ఎంతసేపు పోరాటాలు ఇవే. అసలు ఏంటి, తను నైన్ ఇయర్స్లో వన్ ట్వంటీ వార్స్ చేసి ఆల్మోస్ట్ ప్రతి వార్ ఒక్క వార్ కూడా ఓడలేదంటే మీరు అతను ఎంత గొప్ప యోధుడో, వీరుడో, సూర్యుడో మీకు అర్థమవుతుంది. దేశభక్తి ఉంటుంది, అతనిలో ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మానికి చాలామంది ఫిదా అయిపోయారు. అసలు ఆ సినిమాలో వాళ్ళు చూపించింది చాలా మంచిగా ఏంటంటే ఇప్పటి ప్రజెంట్ జనరేషన్కి అర్థమయ్యే విధంగా కొంచెం వార్, పొలిటికల్ యాక్షన్ అలా మొత్తం అంతా చూపించారు. కానీ యాక్చువల్ ఫ్యాక్ట్స్లోకి వెళ్తే మాత్రము నిజంగా ఎంత నరకం అనుభవించాడు తన లాస్ట్ స్టేజెస్లో మాత్రము. సినిమాలో చూపించింది ఒక ట్వంటీ పర్సెంట్ చూపించారు, కానీ రియాలిటీలో ఫార్టీ డేస్ అతన్ని టార్చర్ చేశారనమాట. నిజంగా అసలు మూవీ గురించి, ఇతని లైఫ్ గురించి డిస్కస్ చేస్తుంటే ఆ లాస్ట్ క్షణాల్లో అతను అనుభవించిన ఆ బాధ గురించి అసలు థియేటర్లో చూస్తుంటేనే ఇట్లా మొత్తం ఇట్లా మొహం అడ్డం పెట్టుకొని ఎక్కడ నేను ఏడుస్తే ఎవరైనా చూస్తారా అని చెప్పి అట్లా ఇట్లా బిగబెట్టి ఆ లాస్ట్ ఫార్టీ మినిట్స్ తట్టుకోలేకపోయినా. అటువంటిది అతను రియల్ లైఫ్లో ఫార్టీ డేస్ అనుభవించిన ఆ టార్చర్కి అక్కడ శత్రు సైన్యంలో ఉన్న వాళ్ళు కూడా చూసి అయ్యో ఏంట్రా ఇంత కష్టమని వాళ్ళే ఏడ్చిందంట. అంత నరకం అనుభవించాడు తను. అతను నిజంగా ధర్మవీరుడే, పెద్ద యోధుడు. అయినా కానీ తన సొంత వాళ్ళు చేసిన వెన్నుపోటుకి తను దొరికిపోయాడు. అంటే తను ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి షార్టెస్ట్ రూట్తో ఇన్ఫర్మేషన్ పాస్ చేసి ఔరంగజేబ్కి. సో అతను లాస్ట్కి దొరికేటప్పుడు కూడా ఎంత వీరోచితంగా ఫైట్ చేశాడు. ఒక రాజుకి ఇవ్వాల్సిన విలువ కూడా మినిమం ఇవ్వలేదు. అసలు ఇది ఏదైతే నేను ఇప్పుడు చెప్పబోతున్న టాపిక్ ఉందో చాలా సెన్సిటివ్ టాపిక్. ఒకవేళ మీకు భయంకరంగా అనిపిస్తే యొక్క నెక్స్ట్ వచ్చే టూ మినిట్స్ని మిస్ చేయండి. దాన్ని ఎప్పుడైతే లాస్ట్ మూమెంట్లో అట్లా అంటే క్యాప్చర్ చేసి తీసుకెళ్తారో ఔరంగజేబ్ దగ్గరికి, తనకి ఆల్మోస్ట్ ఫార్టీ డేస్ నరకం చూపించింది. ఏదే ఏ విధంగా అంటే ఫస్ట్ తన్ని ఉల్టా ఇట్లా కట్టేసి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరితోటి రాళ్ళతోటి కొట్టమని చెప్పి కొంత వాళ్ళ మీ అతని మీద టాయిలెట్ పోపిచ్చి చెప్పలేని ఎన్నో చేసిండు. అయితే అప్పటికి ఔరంగజేబ్ అతనికి మూడు ఆప్షన్లు ఇచ్చిండు, కండిషన్లు పెట్టిండు. నువ్వేం చేస్తావంటే మొత్తం భారత్ వర్షకి నన్ను రాజులాగా, అంటే నన్ను ఒక బాద్షాలాగా నువ్వు ఒప్పుకోవాలి. ఇంకొకటి నీ మరాఠా కింగ్డమ్లో ఉన్న వెల్త్ అంతా నాకు ఇవ్వాలి. ఇంకొకటి నువ్వు ఏదైతే నీ ధర్మాన్ని ఫాలో అవుతున్నావో అది మానేసి ఇస్లాం ధర్మాన్ని పుచ్చుకోవాలి అని చెప్పి, కన్వర్ట్ అవ్వాలి అని చెప్పి, ఈ మూడు కండిషన్స్కి నువ్వు ఒప్పుకుంటే నిన్ను వదిలేస్తా అన్నా కానీ వాళ్ళ నాన్న ఏదైతే సిద్ధాంతం పాటించాడో అదే తను కంటిన్యూ చేస్తూ ఇంత టార్చర్ని అనుభవించి అసలు ఏ కండిషన్ కూడా ఒప్పుకోలేదు. అసలు సినిమాలో అయితే కొన్ని అల్ నేను మామూలుగా థియేటర్లో మన మామూలుగా తెలుగు ఆడియన్స్ మనం ఎట్లుంటాం, ఏదైనా హీరో మన ఫేవరెట్ వాళ్ళు కనిపిస్తే ఏ జై బాలయ్య ఆ మెగా స్టార్ అట్లా ఇట్లా అరుస్తాం కదా. నేను ఏ హీరోకి అభిమానంగా అట్లా అరిచిందే లేదు. బట్ ఫస్ట్ టైం నా లైఫ్లో అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఔరంగజేబ్కి ఇంకా మన చావా అంటే మన విక్కీ కౌశల్ వాళ్ళిద్దరి మధ్యలో జరిగే కాన్వర్జేషన్కి ఇచ్చే ఆన్సర్కి మాత్రం నిజంగా విజిల్స్ వేయాలనిపించి అరిచేశాను అనమాట. ఆ లెవెల్లో ఉన్నాయి ఆ డైలాగ్స్ నిజంగా. అసలు ఇప్పటికీ చాలామంది పెద్ద పెద్ద స్కాలర్స్ వాళ్ళు వీళ్ళు ఔరంగజేబ్ కూడా మంచి పని చేశాడు అన్నట్టు కొందరు ఆ ఫాల్స్ ప్రొపగండా క్రియేట్ చేస్తారనమాట. నిజం చెప్తున్నా, అతని నిజ స్వరూపం చాలామందికి తెలుసు, వాడు ఎంత దుర్మార్గుడో, ఎన్ని టెంపుల్స్ని డిస్ట్రాయ్ చేశాడో. సరే, ఇప్పుడు ఈ చావా అన్నది మరాఠా కింగ్డమ్ కింగ్డమ్కి సంబంధించింది. మనం తెలుగు వాళ్ళము, తమిళ వాళ్ళము, సౌత్ ఇండియన్ వాళ్ళు మనం ఎందుకు చూడాలి? అక్కడ నార్త్ ఔరంగజేబు, ఇక్కడ మరాఠాకి జరిగిన ఈ ఈ ఈ కాన్ఫ్లిక్ట్ వీటి గురించి మనకెందుకు అనుకుంటే ఒకటి చెప్తాను. ఔరంగజేబు లాస్ట్ స్టేజ్లో మొత్తం తన అక్కడ ఢిల్లీని, పంజాబ్ని, రాజస్థాన్ని అక్కడ నుంచి మొత్తం డైవర్ట్ అయ్యి మరాఠా వరకు రావాల్సి వచ్చింది. అతను మరాఠా మీద కాన్సన్ట్రేట్ చేశాడు కాబట్టి కింద మన సౌత్ ఇండియాలో చాలా మటుకు టెంపుల్స్ డిస్ట్రాయ్ అవ్వలేదు. తను కాశీ విశ్వనాథ్ టెంపుల్ని, ఇటు గుజరాత్లో సోమనాథ్ టెంపుల్ని, జగన్నాథ్ టెంపుల్ని, పాండరీపుర టెంపుల్ని అన్నింటినీ డిస్ట్రాయ్ చేశాడు. కిందికి తమిళనాడు వరకు రాలేకపోయాడు. మన సౌత్ ఇండియాలో ఇప్పుడు టెంపుల్స్ ఇంత ఘనంగా వైభవంగా ఉన్నాయంటే దానికి మెయిన్ రీజన్ మరాఠా వాళ్ళ కష్టం. వాళ్ళు ఆ ఔరంగజేబుని ఆపిండ్లు, అక్కడ అడ్డుండి ఆపిండ్లు. As an Indian we should always feel proud. ఇప్పటికీ మన మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడికి వెళ్ళినా ఛత్రపతి శివాజీ గారి స్టాచ్యూలు ఉంటాయి. ఎందుకు? తను మొత్తం మన భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఆ స్వతంత్రం అనేది, స్వరాజ్యం అనే ఫీలింగ్ని రప్పించాడు. అసలు స్వరాజ్యం అంటే ఫీలింగ్ ఏంటి అంటే, మనకి ఎంతసేపు సుల్తాన్లు, ఇటు నుంచి నవాబ్లు అందరు పరిపాలించి పరిపాలించి తర్వాత ఈ బ్రిటిష్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి అసలు మన మైండ్ సెట్ ఎట్లా తయారైందంటే ఇండియన్స్లో మనం ఒకరికి గులాంలము, మనం బానిసలము అన్న ఫీలింగ్ నుంచి వెళ్ళి మనం బానిసలం కాదు, మనము స్వరాజ్యం కోసం పోరాడే యోధులమని ఆ ఫీలింగ్ రప్పించిన యోధులు అనమాట ఈ మరాఠా లీడర్స్ ఛత్రపతి శివాజీ గారు అండ్ ఛత్రపతి సంభాజీ మహారాజ్. నిజంగా ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటుంటే వాళ్ళు ఆ ఔరంగజేబు చేసిన అకృత్యాలకి అసలు అతను లాస్ట్ మూమెంట్స్లో ఒక్కొక్క రోజు నలభై రోజులు ఏదైతే టార్చర్ అనుభవించాడో ఆ కళ్ళల్లో కారం కొట్టి దాని తర్వాత వేడి వేడి రాడ్లు కాలబెట్టి దాన్ని కళ్ళల్లో పొడిచి కళ్ళు పేలిపోయేటట్టు చేయడము, నాలుకని కట్ చేయడము, గోళ్ళని పీకడము. అంటే లాస్ట్కి అతను ఎట్లా చనిపోయాడు అనేది రికార్డ్స్లో ఎలా రాసి పెట్టారంటే, కొందరు అంటారు అతని బాడీ పార్ట్స్ అంతా కట్ చేసి ప్రాపర్గా ఒక కింగ్కి ఇవ్వాల్సిన మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా దాన్ని ఒక్కొక్క నదిలో వేసారని కొందరు అంటారు, కొందరు కుక్కలకి వేసారని అంటారు. అంత దారుణంగా ట్రీట్ చేశారనమాట. సో సో అంత దారుణంగా చేశాడు కాబట్టి ఆ Mughal emperor last Mughal emperor అయిపోయాడు ఔరంగజేబు. వాడు ఎంత దుర్మార్గుడు అంటే వాడు షాజహాన్కి చిన్న కొడుకు. వాళ్ళ బ్రదర్స్ అందరితో కొట్లాడి వాళ్ళకి వెన్నుపోటు పొడిచి తను కింగ్ అయ్యాడనమాట. అంటే వాళ్ళ తండ్రినే జైల్లో పెట్టినోడు, అంటే తండ్రితోటి అటు బ్రదర్స్ తోటి సరిగ్గా లేక వాళ్ళకే వెన్నుపోటు పొడిచి వీడు కింగ్ అయినోడు. వాడి క్యారెక్టర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. వాళ్ళ ఫస్ట్ షాజహాన్ తర్వాత రావాల్సింది వాళ్ళ పెద్ద కొడుక్కి. సో అతనికి ఏంటంటే అతను మంచోడే, అతను హిందూ ముస్లింల మధ్యన ఐకమత్యం పెంచాలని మ్యాక్సిమం ట్రై చేశాడు. కాకపోతే ఇతనికి ఇవన్నీ నచ్చేవి కాదు. మన వేదాలు, ఉపనిషత్స్ని పర్షియన్ లాంగ్వేజ్లో కన్వర్ట్ చేసి మన గొప్పతనాన్ని పర్షియన్ వాళ్ళకు కూడా చెప్దాము అని ట్రై చేశాడు. ఈవెన్ షాజహాన్ కూడా ఏం చేశాడు, మన మహాభారతాన్ని రామాయణాన్ని పర్షియన్కి ట్రాన్స్లేట్ చేయించి మన హిందూ కల్చర్ గురించి పర్షియన్ వాళ్ళకి గొప్పగా అర్థమయ్యేటట్టు చేశాడనమాట. సో ఇవన్నీ ఈయనకు నచ్చేవి కాదు. ఎంతసేపు ఆ దూరం పెంచి కాన్ఫ్లిక్ట్స్ పెంచడమే ట్రై చేశాడు. అతను కొత్తగా అయితే షరియా లా అనేది స్టార్ట్ చేసిందే ఔరంగజేబు. ప్లస్ ఎవరైతే ముస్లిమ్స్ కారో వాళ్ళందరికీ ఎక్కువ ట్యాక్స్ వేయడం, జిజియా ట్యాక్స్ అని చెప్పి, అంటే ఏంటంటే ఒక విధంగా ఫోర్స్ చేయడం ఎకనామికల్గా వేరే ముస్లిమ్స్ కానీ ప్రతి ఒక్కరిని ముస్లింలోకి ఇండైరెక్ట్గా కన్వర్ట్ చేయడానికి ఇటువంటి హెవీ ట్యాక్స్ సిస్టమ్ని పెట్టేటోడు అనమాట. సో ఇంకా టెంపుల్స్ రిస్ట్రిక్షన్ అంటే ఎన్ని డిస్ట్రాయ్ చేస్తాడో అవన్నీ మీ అందరికీ తెలిసిందే. ఇంత నెగిటివ్గా నేను ఏదో చెప్పాలి అని కాదు, జరిగిన ఫ్యాక్ట్స్ ప్రతి ఒక్కరికి తెలియాలి. నేను ఈరోజు పొద్దున్న ఒక షార్ట్ వీడియో పెట్టాను, చావా మూవీ చాలా బాగుంది అంటే ఒక ఎవరు వాళ్ళ పేరు చెప్పను, ఎందుకంటే ఆ పేరు వాళ్ళ క్యాస్ట్ రిలీజన్ అంతా తెలుస్తుంది కాబట్టి. అందులో చెప్పారు ఏముందిరా సోదుంది మూవీ అని ఒక కామెంట్ పెట్టారు. నాకు ఒళ్ళు మండింది. అంటే సినిమాని మీరు ఏ లెవెల్ ఆఫ్ థింకింగ్లో ఆలోచిస్తున్నారు అంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఎంతసేపు మొఘల్స్ని హీరోస్ లాగా వాళ్ళు ఇండియాకి ఏదో గొప్ప పని చేసినట్టు చూపించారే కానీ వాళ్ళు చేసిన ఇట్లాంటి ఒక లీడర్ ఉన్నాడు, ఔరంగజేబు లాంటి వాడు కూడా ఉన్నాడు అనే విషయము ఈ పాటికి చాలామంది జనాలకు తెలీదు.
ఈ ఇటువంటి నిజంగా తలుచుకున్నప్పుడు మాత్రం ఏదో తెలియని బాధ. అంటే ప్రజెంట్ జనరేషన్కి మనం ఎందుకు కరెక్ట్ హిస్టరీని మనం ఇవ్వలేకపోతున్నామని. బట్ అది సినిమా గురించి వస్తే విక్కీ కౌశల్ ఈ ఇయర్ ఏ అవార్డు అయినా కానీ నీకే. అంటే వాళ్ళు బయట వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా చూసిన ప్రతి ఒక్కరు మాత్రం అది ఫీల్ అవుతారు. అతని యాక్టింగ్ ఎంత బాగుందంటే నిజంగా ఛత్రపతి సంభాజీ మహారాజే మళ్ళీ పుట్టి అతనిలాగా ఈ మూవీ చేశాడేమో అన్న లెవెల్లో చేశాడు. అతని డెడికేషన్కి, అతను ఆ బాధలో ఉన్నప్పుడు సటిల్ ఎక్స్ప్రెషన్స్కి, ఇంకా వీరోచితంగా ఆ రౌద్ర రూపం చూశానమాట ఆ ఫైటింగ్ చేస్తున్నప్పుడు. ఇంకా గొరిల్లా ఫైట్స్ టైప్లో సెకండ్ హాఫ్లో వచ్చేటివి. ఇంకా లాస్ట్కి అసలు ఆ హీరో పేరు కూడా మర్చిపోతాం. అంటే సినిమాలో కొన్ని క్యారెక్టర్స్ ఎలా ఉంటాయంటే అశుతోష్ రాణా, ఆ ఔరంగజేబ్గా చేసిన అక్షయ్ ఖన్నా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు అక్షయ్ ఖన్నా నేనా అన్నట్టు అనిపిస్తాడు. మొత్తం ఆ రోల్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. ఇక రష్మిక, ఆ ఒక్క లోటు ఏంటంటే మనం దీపికా పదుకొనే ఇట్లాంటి వాళ్ళందరినీ చూసి రష్మిక కొంచెం ఫస్ట్ టైం చేసేసరికి అంత హండ్రెడ్ పర్సెంట్ చేసినా కానీ ఈ విక్కీ కౌశల్ వీళ్ళు ఇతను చేసిన పర్ఫెక్షన్కి మిగిలిన వాళ్ళు అన్నీ మామూలుగా అనిపిస్తాయి అనమాట. ఇతను ఇచ్చిన డెడికేషన్ ఆ రేంజ్లో ఉందన్నమాట. ప్రతి ఒక్క రోలు అసలు అద్భుతం. అతని కింద అసిస్టెంట్గా అంటే మన ఆ సంభాజీ మహారాజ్ కింద పోయెట్ లాగా ఉండే వాళ్ళిద్దరి మధ్యలో వచ్చే కాన్వర్జేషన్స్ నిజంగా మీకు వీలైతే తప్పకుండా మీ ఫ్యామిలీతో వెళ్ళండి. నేను ఫస్ట్ వెళ్ళేటప్పుడు అదే హిందీ మూవీ ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళాలా వద్దా అని ఆలోచించి, ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుందా అవదా అని చెప్పి. హిందీ అయితే ఏంటి, హిందీ ఇంగ్లీష్ సబ్ టై సబ్ టైటిల్స్ ఉంటాయి. నాకు హిందీ వచ్చినందుకు నేను నిజంగా హ్యాపీ ఫీల్ అయ్యా. అంటే సబ్ టైటిల్స్ చదవకుండా మొత్తం అర్థం చేసుకున్నాను. బట్ హిందీ సరిగ్గా అర్థం కాని వాళ్ళకి సబ్ టైటిల్స్ తోటి మంచిగా అర్థమవుతుంది. ఇంకా లాస్ట్ ఫార్టీ మినిట్స్ అయితే ఓన్లీ ఎక్స్ప్రెషన్ తోటి మీకు ఫీల్ అర్థమైపోతుంది. అసలు హిందీ డైలాగ్స్ తోటి రిలేషన్ లేదు, మొత్తం ఎక్స్ప్రెషన్ తోటి అర్థమయ్యేంత గొప్పగా వాళ్ళు చేసింది. ఇంకా డైరెక్టర్కి అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్. అంటే మనం విజువలైజ్ చేసుకుంటాం కొన్ని స్టోరీస్ని. ఇప్పుడు మన తెలుగులో కూడా ఎంతో గొప్ప డైరెక్టర్స్ ఉన్నారు, ఎంత ఉన్నా కానీ బట్ ఈ లెవెల్ ఆఫ్ డెడికేషన్తో పర్ఫెక్షనిస్ట్ అనొచ్చు ఆ డైరెక్టర్ని. లక్ష్మణ్ ఉతేకర్ నిజంగా గ్రేట్ నువ్వు. అంటే ఇప్పుడు మన రాజమౌళి గారు ట్రిపుల్ ఆర్లో అల్లూరి సీతారామరాజు ఇంకా కొమరం భీం రెండు ఫ్రీడమ్ ఫైటర్స్కి ఒక కల్పిత కథలాగా చూపించిండు కదా, కానీ రియల్ కథని ఇంత రియలిస్టిక్గా ఇంత అంటే ఈ జనరేషన్కి నచ్చేలా తీయడం మాత్రం నిజంగా గ్రేట్ అయ్యా నువ్వు. ఇక ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అంటే ఈ మధ్య కొంచెం స్లో అయింది అని ఆ ఫీలింగ్లో ఉన్నా కానీ అతను వాయిస్తో పాడిన కొన్ని పాటలకి, ఆ ఫైట్లు వచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి ఎంతసేపు ఆ గోల గోల ఈ మధ్య ఈ తమన్ మ్యూజిక్ మరీ ఎక్స్ట్రా ఆ స్పీకర్లు బద్దలే అంత ఇరిటేషన్ తోటి కొన్ని మ్యూజిక్లు వస్తున్నాయి. అట్లా కాకుండా ఎంతవరకు అవసరమో అంత పర్ఫెక్ట్గా చేశాడు ఏఆర్ రెహమాన్. ఇంకా అండ్ సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళ వాళ్ళ పని మంచిగా చేసింది. నాకు ఎక్కడ ఇది తప్పు అని అనిపించలేదు. ఒక ఫస్ట్ హాఫ్ స్టోరీ ఎస్టాబ్లిష్ అవ్వడానికి కొంచెం స్లో అనిపిస్తుంది కానీ ఇటువంటి సినిమాలకి అట్లా మెల్లమెల్ల తీసుకెళ్ళి ఇన్వాల్వ్ చేయాలి కాబట్టి ఆ టైప్ ఆఫ్ మేకింగ్లో చేశారు మూవీ. మన ప్రజెంట్ జనరేషన్కి మన దగ్గర ఎంత గొప్ప వారియర్స్ ఉన్నారు, మన దేశం కోసం ఎంతమంది వాళ్ళు ప్రాణాలు అర్పించారు. అసలు వన్ ట్వంటీ వార్స్లో ఒక్క కూడా ఒక్కటి కూడా ఓడిపోకుండా యోధుడిగా నిలిచిన ఇట్లాంటి సంభాజీ మహారాజ్ గురించి తెలుసుకోకపోవడం నిజంగా చాలా బాధాకరం. ఇన్నేళ్ళు నాకు ఆల్మోస్ట్ ఇన్నేళ్ళకి ఇప్పుడు తెలిసింది ఇటువంటి విషయాలు. సో ఎవ్రీ ఇండియన్ మనం ఏం చేయాలంటే అప్పుడప్పుడు కొన్ని సినిమాలు వస్తాయి మన తెలుగులో కూడా, సైరా నరసింహారెడ్డి అంటే యాక్చువల్గా అతను ఒక యంగ్స్టర్, సినిమాలో కొంచెం ఓల్డ్ ఏజ్ యాక్టర్ని పెట్టేసరికి అంత ఎక్కువ రీచ్ అవ్వలేదు. బట్ రియల్గా ఒక యంగ్ హీరోతో పెట్టి తీసుంటే ఆ సినిమా కూడా సూపర్ ఉండేది. గౌతమిపుత్ర శాతకర్ణి ఇట్లాంటి కొన్ని మూవీస్ మన చరిత్రని రిప్రజెంట్ చేస్తూ మనలో గొప్పతనాన్ని వివరిస్తూ వస్తే నెక్స్ట్ జనరేషన్కి చాలా హెల్ప్ అవుతుంది. అంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటో చెప్పాలా, ఈ చావా అనే మూవీ డిసెంబర్ ఫిఫ్త్కి యాక్చువల్గా వాళ్ళు రిలీజ్ డేట్ డిక్లేర్ చేస్తే మన పుష్ప టూ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి వస్తుందని ముందు చెప్పారు. సో వీళ్ళు డిసెంబర్ ఫిఫ్త్కి ప్లాన్ చేసుకున్నారు. వీళ్ళేమో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి లేట్ చేసి చేసి డిసెంబర్ సిక్స్త్కి వచ్చేసరికి వీళ్ళు సినిమాని పోస్ట్పోన్ చేసుకున్నారు ఇప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్త్కి. బట్ నిజం చెప్తున్నా, ఒకవేళ చావా డిసెంబర్ ఫిఫ్త్కే కనుక రిలీజ్ అయి ఉంటే ఇప్పుడు పుష్ప టూ కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ అయ్యేటి. ఎందుకంటే అక్కడ ముంబై సర్కిల్లో కానీ ఢిల్లీ సర్కిల్లో కానీ ఇంత గొప్ప సినిమాకి వాళ్ళు ఆదరిస్తారు పుష్పాన్ని పక్కన పెట్టి. బట్ ఓవరాల్గా నేను చెప్తున్నాను, ఒక నా పర్సనల్ ఒపీనియన్, మన వాళ్ళ టేస్ట్ ఎలా ఉంటుందంటే ఏ ఫ్రీడమ్ గురించి, యోధుల గురించి ఇవన్నీ అని ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే తప్పుదోవ పట్టించే డైరెక్టర్స్ కొందరు ఈ మధ్య ఉన్నారు. ఒక స్టేజ్ షోలో సుకుమార్ గారు అన్నారనమాట, నేను చేసే ఒక three and half hour entertain movie entertaining movie తయారు చేస్తే ఆ త్రీ అండ్ హాఫ్ అవర్స్లో వచ్చి కూర్చున్న ఆడియన్స్ ఎటువంటి తప్పులు చేయకుండా, ఎటువంటి క్రైములు చేయకుండా వాళ్ళని ఎంగేజ్ చేస్తూ థియేటర్లో కూర్చోబెడుతున్నా అని గొప్పగా చెప్పిండు. బట్ నేను ఒక్కటి చెప్తున్నా, ఆ త్రీ అండ్ హాఫ్ అవర్స్లో అతను కూర్చొని స్మగుల్ ఎట్లా చేయాలి, ఏ ఇల్లీగల్ పనులు ఎట్లా చేయాలని నేర్చుకొని తర్వాత ముప్పై ఏళ్ళు ఇట్లాంటి తప్పు పనులు చేయడానికి మీరు గ్యారంటీ ఇస్తారా? అది కాదు మీరు ఇవ్వాలి, మీరు థింక్ చేయాల్సిన విధానం. యాజ్ ఏ గొప్ప director you should always think ఒక మంచి సినిమా ఇచ్చి దాంతో ఇంకా ఫ్యూచర్ జనరేషన్స్కి ఎట్లా వాళ్ళు ఇన్స్పైర్ చేస్తారో ఈ డైరెక్టర్ నుంచి నేర్చుకోండి. It's అంటే మీ ఈ ఈ టాపిక్ కంపారిజన్ ఎందుకు చేశానంటే చాలామందికి ఎంతసేపు ఈ commercial movies, Animal, Pushpa two వీటి మీద ఉన్నంత క్రేజ్ ఇటువంటి గొప్ప హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉన్న మూవీస్ మీద చూపెట్టట్లేదు. వీటికి ఇవ్వండి అంత ఇంపార్టెన్స్. Then ఆబ్వియస్గా మన ఆడియన్స్ టేస్ట్ కూడా మారుద్ది. ఇంకా ఎంతో పాజిటివ్ ఎనర్జీ తోటి, మోటివేషన్ తోటి మనం రియల్ ఇండియన్ అంటే ఏంటి, మన హిస్టరీ అంటే ఏంటో మనం అందరం తెలుసుకోవచ్చు.